అది ఏం చేరు అసదురు దాని మీద ఎందుకు చర్య తీసుకోరు దానికి ఏం చేస్తాడంటే ఒక ఆఫీసర్ అంటాడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో యాక్షన్ తీసుకుంటున్నాడా అబ్బా ఏం ఆఫీసర్ చాలా బావిస్తున్నావు మొత్తం ఎగ్జామ్ చాలా ఇచ్చినావు దానిలో విద్యార్థులను ఆదుకోండి దానిలో విద్యార్థులకు అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి అంతకంటే టాప్ కాలేజీలో అడ్మిషన్ పియ్యం వాళ్ళకి ఏది రకంగా వాళ్ళకి వెసులుబాటు కనిపించండి విద్యార్థులకు కానీ దాన్ని ఎందుకు తీసుకోరు అంటే దానికేమో వన్ ఇయర్ ఎగ్జామ్షన్ ఇస్తారు మీట్ అవ్వటం గురిచేస్తా అంటారు ఇది ద్వంద్వ విధానాలు కొంచెం ఆలోచన ఉండాలి చెయ్యేస్తే మీ చెప్తానాడు వాళ్ళ కాలేజీ చేయిస్తే మీ సంఘం చెప్తానాడు మాట వంటలమైతే అయితే కలుతుంది లోపలికి ఇప్పటికే బుల్డోజే పెడతాం మేము మాకి మేము మా ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకుంటే అందరూ తీసుకుంటాం అంటే వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్షన్ ఇస్తారట పౌరమైంది పౌరుషం అర్థం కాలేదు నాకు ఇది పౌరుషం ఎడమైంది మరి ఇప్పుడు చెయ్యేస్తే సంగతి చెప్తా అంటే అంటే వదిలిపెడతారు ఇప్పుడు ఇక ఇప్పుడు అదే విధంగా మీరు ఎగ్జామిషన్ ఇస్తే వెసులు పాటిస్తే అందరు చేస్తా అంటారు అందరు చేస్తే మీ సంగతి చూస్తామంటారు అందరికి ఇస్తారా ఇప్పుడు ఇయ్యా అంటే పాకిస్తాన్లో బంగ్లాదేశ్ లో ఉంది అది దానిలో విద్యార్థులకు న్యాయం చేయాలి విద్యార్థులు అకాడమిక్ ఇయర్ వాళ్ళు నష్టపోవద్దు కానీ భవనం సంగతి ఏంది ఇతర కళలు నోటీస్ ఇచ్చారు మల్లారెడ్డి గారి కాలేజా అండ్రబాబు యూనివర్సిటీ ఇచ్చారు దానిలో మేము సంబంధించిన వేయాల్సిందే కానీ దీనికి ఎందుకు చేయరు దీనికి ఎందుకు చేయరు సల్కమ్ చేరు విషయంలో టీవీలో కథనాలు వచ్చినాయి పేపర్లు వచ్చింది ఆల్రెడీ మీరు ప్రభుత్వం కూడా ఒప్పున్నది అంటే మిగతా కళాశాల విద్యార్థులు విద్యార్థులు కాదు వాళ్ళు మొత్తం నాశనం కానీ కానీ దీని అనుకున్న విద్యార్థులు మాత్రం మంచిగా వాళ్ళందరం మంచి చూడాలి దీనిలో నష్టంగా కోరుకుంటున్నాను నేను భవనాల విషయంలో మాట్లాడుతున్నా చేస్తే మీ సంఘం చూస్తా అంటే ప్రభుత్వం వెనుకడు వేసింది అంటే ఈ ఇంతకంటే పిరికి ప్రభుత్వం దమ్ము లేని ధైర్యం లేని ప్రభుత్వం దేశంలో ఎక్కలేదు ఎక్కలేదు రేపటి అందరు చేసి చదువుతుంటారు ఇక ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రా పేరుతోని ఆరు గ్యారెంటర్లు మర్చిపోయారు కదా ఇది సేమ్ కేఎస్ఆర్ దగ్గర శిక్షణ పొందిన పార్టీ ఇది నాకు కూడా ఎప్పుడు ప్రభు ప్రజల నుంచి ఒక డిమాండ్ ఇప్పుడు రుణమాఫీ డిమాండ్ వస్తున్నది ఏం చేస్తారు మళ్ళీ హైటర్ ఇక ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ యువకులు మీద ఆందోళన ఇస్తారు అనుకో మళ్ళీ హైటర్ కోరికొస్తారు చూడరు మీరు